రైతులను భూముల నుండి దూరం చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం కుట్ర చేస్తోందని cpm జిల్లా కార్యదర్శి నల్లప్ప ఆరోపించారు. గురువారం మధ్యాహ్నం రాయదుర్గంలో పర్యటించిన ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లాలో పెద్ద ఎత్తున సోలార్ పవర్ ప్రాజెక్టుల పేరుతో బడా కంపెనీలకు రైతుల భూములను దారాదత్తం చేస్తోందన్నారు. గ్రామ సభలు నిర్వహించకుండా, రైతులకు ఎటువంటి హక్కులు లేకుండా ఒప్పందాలు చేయించడం రైతులకు తీరని నష్టం కలిగించే చర్య అని అభివర్ణించారు. తాము ఈ ఒప్పందాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు వెల్లడించారు. జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి శ్రీనివాసులు, స్థానిక నాయకులు నాగరాజు, మధు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున సోలార్ కంపెనీలకు సంబంధించినటువంటి భూములను తీసుకోవడానికి పెద్ద ఎత్తున చేస్తున్నది. ఈ రాయలసీమ జిల్లాలకు సంబంధించి దాదాపు 8 లక్షల ఎకరాలకు పైగా సోలార్కి తీసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతుంది. ఓ పక్క కూటమి ప్రభుత్వము సూపర్ సిక్స్ను నామమాత్రంగా అమలు చేస్తూ కొన్ని అసలుని డైవర్ట్ చేసేటువంటి పద్ధతుల్లో చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో చెప్పనటువంటి అనేక హామీల్ని ప్రధానంగా కార్పొరేట్ శక్తులకు ఇచ్చినటువంటి దానికి అనుకూలంగా పెద్ద ఎత్తున భూములు తీసుకుంటున్నారు. ఇక్కడ బొమ్మనహాలు కావచ్చు, ఈరేహాలు కావచ్చు, లేదు రాయదుర్గ ప్రాంతాల్లో సోలార్ కోసం పెద్ద ఎత్తున భూముల్ని సేకరిస్తున్నారనేటువంటి తెలిసింది. దీని ద్వారా ఏదైతే చట్టం ఉందో 2013 భూసేకరణ చట్టం కింద కాకోకుండా రైతులతోనే కంపెనీ వాళ్ళు నేరుగా లీజుకు 30 సంవత్సరాలకు తీసుకునేటువంటి పద్ధతిని తీసుకొస్తూ రైతుకు సంబంధించినటువంటి ఏమాత్రం హక్కులు బాధ్యతలు లేకుండా ప్రభుత్వం నుంచి సాయం లేకోకుండా కంపెనీ వాళ్ళ చేతుల్లోకి ఇవ్వడం అనేటువంటిది ఓ రకంగా కార్పొరేట్ శక్తుల కౌగిట్లకి రైతును బలి చేస్తున్నారనేటువంటిది ఇది కనపడుతుంది. దీనిని మేము cpm పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇది సరైనది కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతులకు ఇచ్చినటువంటి చట్ట ప్రకారంగా 2013 దానికి అనుకూలంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. భూములు తీసుకునేటప్పుడు గ్రామ సభలు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాగే రైతులకు సంబంధించినటువంటి అగ్రిమెంట్లలో తమ భూముల్ని పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించినటువంటి వాడు దాన్ని తీసుకొని బ్యాంకుల్లో లోన్ తీసుకునే దానికి అర్హత ఉండేటట్లు అగ్రిమెంట్ చేస్తున్నారు. ఇటీవల గుత్తి దగ్గర బేతాపల్లో ఇలాంటి అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. దీని ద్వారా రైతుకు సంబంధించినటువంటి భూమిని తాకట్టు పెట్టుకొని లక్షల రూపాయలు తీసుకొని రైతుకు మాత్రం ఏడాదికి 30,000 రూపాయలు ఇస్తున్నాం అనేటువంటి చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇలాంటి ఒప్పందాలన్నీ రద్దు చేయాలా. రైతును భూమి నుండి దూరం చేయడానికి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చేస్తా ఉన్నది. రైతులకు సంబంధించినటువంటి ఏమాత్రం సాయం చేయడానికి సిద్ధంగా లేనటువంటి పరిస్థితి కనపడుతుంది. దీన్ని cpm పార్టీగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఒప్పందాలను రద్దు చేయాలని cpm పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.